ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. నవంబర్ 3వ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క మేషరాశి వారికి శివయ్య అనుగ్రహంతో 2 పెద్ద సమస్యలైతే తీరబోతున్నాయి. కనుక శివయ్య అనుగ్రహంతో వీరికి ఎలాంటి సమస్యలు తీరబోతున్నాయి, అలాగే వీరి జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి మేలు జరుగుతుంది, వీరికి జీవితంలో ఎన్ని కష్టాలు సమస్యలు అనుభవించారు, వీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ యొక్క మేషరాశి వారు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో అయితే పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే గనక ఒక్కసారి ఇక్కడ ప్రయత్నించి చూడండి. మీ యొక్క సమస్యలన్నిటికీ కూడా చెక్ పెట్టే అవకాశం అయితే దొరుకుతుంది. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్య భర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా అయితే ఈ యొక్క రాశి వారికి అయితే శివయ్య అనుగ్రహంతో ఎలాంటి సమస్యలు తీరబోతున్నాయని మనం తర్వాత చెప్పుకుందాం. అలాగే వీరి యొక్క వ్యక్తిత్వం అనేది ఏ విధంగా ఉంటుందో ముందుగా అయితే తెలుసుకుందాం. అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోవచ్చు. వీరిలో మంచి గుణాలు అయితే మనకు చాలా అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక వీరికి ఎంతైతే కోపం ఉంటుందో అంతకన్నా అధికంగా ప్రేమ అనేది వీరిలో అయితే ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. అందరితో కూడా చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక దీనివల్ల వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారని చెప్పాలి. ఇక దీనివల్ల కొంతమంది వీరికి చాలామంది దూరం అయిపోతూ ఉంటారని చెప్పచ్చు. అలాగే వీరు ఎన్నో కష్టాలను, నష్టాలను ఎదుర్కొంటూ వచ్చారు. వీరి యొక్క జీవితంలో ఎన్నో కూడా కోల్పోయారు. అయినప్పటికీ కూడా వీరికి ఒక మంచి జీవితం, మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇక ఈ రోజున మీకు గ్రహాల యొక్క అనుకూలత అనేది ఉండబోతుంది. దాని వలన మీకు ఎంతో అదృష్టం అనేది వరించబోతుంది. ఇక మీరు ఏ పని చేసినా కూడా మంచి లాభాలైతే పొందుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. కష్టాల నుండి విముక్తి అనేది లభించబోతుంది. ఇక ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా సకాలంలో అయితే పూర్తి చేయగలుగుతారు ఈ యొక్క రాశివారు. ఇక ఇంట్లో సంపద కూడా పెరుగుతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి అయితే అద్భుతాలు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ యొక్క మేష రాశి వారికి అయితే అద్భుతంగా ఈ రోజునైతే గ్రహస్థితుల వల్ల ఎలాంటి మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. జీవితం అన్నాక ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, బాధలు ఉంటూ ఉంటాయి. కాబట్టి జీవితంలో ఎంత కష్టపడినా తగినటువంటి ప్రతిఫలం రాలేదని కూడా మీరు ఎప్పుడు కూడా బాధపడడం, కృంగిపోవడం అలాంటివి చెయ్యలేరు. ఎప్పుడు వచ్చినా మనకే కదా కష్టాలు వస్తాయని మీరు కష్టాల తర్వాత సుఖాలు రావటం అనేది సహజమనేది మీరు ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా దైవాన్ని నిందించడం అలాంటివి అస్సలు చెయ్యరు. ఎందుకంటే జీవితంలో కష్టాలు ఎక్కువగా ఉంటే సుఖాలు కూడా అంతకన్నా ఎక్కువగా ఉంటాయని మీరు భావిస్తూ ఉంటారు. ఇక మీ భావన అనేది ఈ రోజునైతే నిజం కాబోతుంది. ఎందుకంటే మీకు ఈ రోజున అద్భుతమైన అవకాశాలు అయితే ఆ శివయ్య అయితే ఇవ్వబోతున్నాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రహాలు అనేవి మీకు ఈ రోజున చాలా బలంగా ఉండటం వల్ల ఆ శివయ్య అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా ఉండబోతుంది. ఇక వారి వల్ల మీకు సమస్యలు అనేవి తీరబోతున్నాయి. ఇక ఎవరికి పట్టరాని అదృష్టం అనేది ఈ యొక్క మేష రాశి వారికి అయితే పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీకు మూసుకుపోయిన ధన ద్వారాలు అనేవి ఈ సమయంలో అయితే తెరుచుకుంటాయి. అన్నిట్లో కూడా విజయాన్ని అయితే సాధించబోతూ ఉన్నారు. ఇక ఈ మేష రాశి వారు ఈ రోజున ఎలాంటివి సమస్యలు ఆ శివయ్య అనుగ్రహం వల్ల ఎలాంటి సమస్యలు తీరబోతున్నాయో ఇప్పుడు మన ఛానల్లో అయితే పూర్తిగా అయితే తెలుసుకుందాం. నవంబర్ 3వ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఇక ఈ రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారికి ఆ శివుడి యొక్క అనుగ్రహం వల్ల మీకు పెద్ద సమస్యలు రెండు అయితే తీరబోతున్నాయి. ఇక ఈ మేష రాశి వారికి చాలా కాలంగా మిమ్మల్ని బాధిస్తున్నటువంటి రెండు పెద్ద సమస్యలు అనేవి ఈ రోజున అయితే వాటి వల్ల మీరు బయటపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక అవి అందులో అయితే ఆర్థిక ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం వెతుకుతున్నటువంటి వారికైతే ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి ఒక ఉద్యోగం అనేది ఆ శివయ్య అనుగ్రహంతో మీకు ఖచ్చితంగా అయితే లభించబోతుంది. లేదా ఉద్యోగంలో ఉండి కూడా ప్రమోషన్ దొరకట్లేదు, మంచి జీతం రావట్లేదు అనే వారికి కూడా ఈ సమయంలో ఆ శివుడి యొక్క అనుగ్రహంతో మీకు మంచి ప్రమోషన్ రావటం, అధిక లాభాలు రావడం, మీ యొక్క అప్పులు తీర్చుకోవడం ఇలాంటివన్నీ కూడా జరగబోతున్నాయి. కనుక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఆ శివయ్య అనుగ్రహంతో ఇలాంటి 2 పెద్ద సమస్యలు అనేవి తీరిపోతాయి. ఎందుకంటే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ కోరికలు అనేవి ఆ శివయ్య అనుగ్రహంతో అయితే తీర్చబోతున్నాడు. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఇలాంటి సమస్యలు అనేవి ఈ సమయంలో అయితే తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఆదాయం రెట్టింపు కూడా అవుతుంది. ఇక మీకు పట్టినటువంటి దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. ఇక మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతూ ఉంటాయి. ఇక మీ యొక్క ఈ యొక్క మేష రాశి వారిది చాలా జాలి గుణం అని చెప్పాలి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి నా అనుకున్నటువంటి వారి కోసం అండగా కూడా నిలబడతారు. వీరిని ఎవరిని కూడా మోసం చేయరు. కానీ కొంతమంది అయితే వీరిని మోసం చేస్తారు. దానివల్ల వీరు ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజైతే మీకు మంచి భవిష్యత్ అనేది ఉండబోతుంది. ఇక రేపటి రోజు కాలం అనేది కలిసి రాబోతుంది. ఈ రోజు మీకు పడినటువంటి బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఏ పని చేసినా కూడా ఊహించినటువంటి ధన లాభాలు అయితే కలగబోతాయి. ఇక మీ యొక్క అప్పులు కూడా మీ నుండి దూరం కాబోతున్నాయి. అనుకున్నటువంటి పనులన్నీ కూడా జరుగుతాయి. కాలం అనేది మీకు బాగా కలిసి రాబోతుంది. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అదృష్టం అనేది కలగబోతుంది. ఈ రోజున ఖచ్చితంగా మీ యొక్క అద్భుత ఫలితాలైతే ఈ యొక్క రాశి వారైతే చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. నవంబర్ 3వ తేదీనైతే అదృష్ట ఫలితాలైతే ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు కొత్త కార్యక్రమాలు కూడా ప్రారంభిస్తూ ఉంటారు. దూర ప్రయాణాలు కూడా చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఉద్యోగంలో ఉన్న సమస్యలు కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక కొత్త బాధ్యతలు అయితే మీకు లభిస్తాయి. అంటే కొత్త బాధ్యతలు కూడా మీకు చేరుతాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజున అక్టోబర్ 3వ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క శివయ్య అనుగ్రహంతో అయితే మీకు ఇలాంటి 2 పెద్ద సమస్యలు అయితే తీరబోతున్నాయి. ఇక ఈ సమయంలో ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభం కూడా మీకు రావచ్చు. నూతన ఉద్యోగం, ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. ఇక ఆస్తి విభేదాలలో సమస్యలు ఉన్నట్లయితే కనుక ఆ సమస్యలు కూడా కొన్ని తీరుతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారికి అయితే శివయ్య అనుగ్రహంతో అయితే ఈ రోజున అద్భుతమైన ఫలితాలు అయితే ఈ యొక్క రాశి వారైతే పొందుకుంటారు. కనుక ఈ రాశివారు మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క రాశి వారికి అయితే 100% మాత్రం జరగబోయేది ఇదే. కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది.